నా మధు అన్న అటు పో. ఏం సార్ ఆఫీసర్లు ఉంటారా?
సార్ నేమ్ వద్దా? అన్నా క్యాంటీన్ ఉంటుంది, అనంత అర్బన్ అనే వద్దా? అవసరం లేదా?
తీసుకున్నావు కదా భయ్యా.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లు వర్క్ జరుగుతూ ఉంటే పరిశీలించడం జరిగింది. అనంతపురం అర్బన్లో 3 అన్న క్యాంటీన్లు ఉన్నాయి. 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఇక్కడ. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్న క్యాంటీన్లని మూసివేసి పేదవాని కడుపు కొట్టడం జరిగింది. మళ్ళా మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటానే తొలి 5 సంతకాల్లో అన్నా క్యాంటీన్లు కానీ ఒకటి. దానిలో భాగంగానే ఈ నెల ఆగస్టు 15వ తారీఖు స్టేట్లో దాదాపు 100 క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. దానిలో భాగంగా 3 క్యాంటీన్లు శిథిలావస్థకి, గత 5 ఏళ్ళలో శిథిలావస్థకి చేరిన దానిని దాదాపు 30 లక్షలు ఖర్చు పెట్టి ఈ వర్క్స్ చేయడం జరిగింది. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయి. ఈ నెల 15వ తేదీ ఈ క్యాంటీన్లు కానీ ఓపెన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. బీద బడుగు బలహీన వర్గాలు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.